Tirumala కళ్యాణకట్టలో దశాబ్ద కాలానికి పైగా పనిచేస్తున్న క్షురకులకు వేతనాలు పెంచకుండా టీటీడీ యాజమాన్యం ఇబ్బంది పెట్టడం సమంజసం కాదని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, శ్రీవారి కళ్యాణకట్ట క్షురకుల యూనియన్ గౌరవాధ్యక్షులు కందారపు మురళి అన్నారు. శుక్రవారం ఉదయం యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన ప్రసంగించారు. ఎనిమిది వందల యాభై మంది పీస్ రేటు కార్మికులుగా పనిచేస్తున్న క్షురకుల్లో కేవలం పద్దెనిమిది మందికి మాత్రమే వేతనాలు పెంచారని, ఈ పద్దెనిమిది మంది లక్ష్మీ శ్రీనివాస కార్పొరేషన్లలో ఉండడమే కారణమని చెబుతున్నారు. మిగిలిన ఎనిమిది వందల మందికి పైగా క్షురకులు తమ సర్వీసులను రెగ్యులరైజ్ చేయమని కోరుతూ కోర్టుకు వెళ్లిన కారణంగా వేతనాలు పెంచడం లేదని ధార్మిక సంస్థ నిర్ణయించడం ధర్మమేనా అని ప్రశ్నించారు. రెగ్యులరైజేషన్ కోసం కోర్టుకు వెళ్లడం క్షురకుల హక్కు, ఆ కారణంతో వేతనాలు పెంచకపోవడం న్యాయం కాదని అన్నారు. T T D chairman Karunakar Reddy piece rate క్షురకులకు వేతనాలు పెంచుతామని, వందల కుటుంబాలకు న్యాయం జరుగుతుందని ప్రకటించి కేవలం పద్దెనిమిది మందికి మాత్రమే పెంచడంలో ఔచిత్యమేమిటని ప్రశ్నించారు. గతంలో కేఓడి కెప్టాన్ డ్యూటీ పేరిట టీటీడీ యాజమాన్యం వేధింపులకు పాల్పడి క్షురకులను తొలగించిందని, బోర్డు చైర్మన్ కరుణాకర్ రెడ్డి జోక్యంతో కేఓడి పేరిట తొలగించిన వారిని పనుల్లోనికి తీసుకున్నారని గుర్తు చేశారు. చట్ట వ్యతిరేకమైన కేఓడి విధానాన్ని శాశ్వతంగా తొలగించాలని డిమాండ్ చేశారు. సమస్యలపై ప్రశ్నిస్తున్నారన్న కారణంగా కళ్యాణకట్ట యూనియన్ నాయకులు శ్రీహరి ప్రసాద్లను తప్పుడు ఆరోపణలతో తొలగించారని, ఆ తర్వాత విచారణలో వీరు ఎలాంటి తప్పులు చేయలేదని విచారణాధికారి ధృవీకరించి నివేదికను అందజేసినా పనుల్లోనికి తీసుకోకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రెగ్యులరైజేషన్ కోసం క్షురకుల తరపున కోర్టుకు వెళ్లారన్న కారణంతో ఉద్యోగాలు ఇవ్వకుండా వేధింపులకు పాల్పడుతున్నారని విమర్శించారు. తొలగించబడిన వారు తొమ్మిది మంది ఉన్నారని, వీరందరినీ తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకోవాలని కోరారు. కోర్టుకు వెళ్లారన్న కారణం చూపి క్షురకులకు బస్సు పాసులు నిలిపివేశారని ఆరోపించారు. ఆఖరుకు బ్రహ్మోత్సవ బహుమానం కూడా ఇవ్వకుండా యాజమాన్యం అడ్డుపడిందని విమర్శించారు. తలనీలాల ద్వారా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్జిస్తున్న టీటీడీ క్షురకుల ఆరోగ్య పరిరక్షణ గురించి పట్టించుకోవడం లేదని విమర్శించారు. వేతనాల పెంపుకు అడ్డు చెబుతూ నాయకులను తొలగించి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు టీటీడీ యాజమాన్యం పాల్పడుతోందని ఆరోపించారు. సమస్యల పరిష్కారానికి దశలవారీ ఆందోళన కార్యక్రమాలను చేపడుతున్నామని, ఇరవై నాలుగవ తేదీన కరపత్రాల ఆవిష్కరణ, ఇరవై ఐదవ తేదీన రౌండ్ టేబుల్ సమావేశం, ఇరవై ఆరవ తేదీన టీటీడీ పరిపాలనా భవనం ముందు భారీ ధర్నా చేపట్టనున్నట్లు కందారపు మురళి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ క్షౌర వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు ఎం గంగులప్ప, యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పి శ్రీహరి, జి ప్రసాద్ పాల్గొన్నారు.
టీటీడీ బోర్డు చేసినటువంటి తీర్మానం హర్షణీయమైంది, అనేక కుటుంబాలకు ఉపయోగపడుతుందని చెప్పి మేము కూడా హర్షం తెలియజేశాం. తీరా తీర్మానాన్ని పరిశీలన చేస్తే అర్థమైంది ఏమంటే ఎనిమిది వందల యాభై మంది క్షురకులు పనిచేస్తూ ఉంటే తిరుమల కళ్యాణకట్టలో, టీటీడీ కళ్యాణకట్టల్లో ఈ వేతనాలు పెంపుదల ఎంతమందికి అని అంటే వీళ్ళని అడిగితే పద్దెనిమిది మందికి అని చెప్పి చెప్తున్నారు. తీర్మానాన్ని పరిశీలన చేస్తే తీర్మానంలో కనిపిస్తున్నది ఏమంటే ముప్పై మందికి మాత్రమే అని చెప్పి చెప్తున్నారు. అంటే చైర్మన్ గారు వందల కుటుంబాలకు మేలు జరుగుతుందని చెప్పి చైర్మన్ గారు ప్రకటన చేస్తారు, తీర్మానంలో ఒక రకంగా రకంగా ఉంటుంది. ఇదేంది అసలు ఏం జరుగుతూ ఉంది కొండ మీద? అధికారులు ఉద్దేశపూర్వకంగా తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. అటు కార్మికులను తప్పుదోవ పట్టించారు, స్వయంగా టీటీడీ చైర్మన్ గారు హామీకి కూడా విలువ లేకుండా టీటీడీ చైర్మన్ మాటకు కూడా విలువలేనటువంటి పరిస్థితిని ఈ అధికారులు కల్పించారు. ఇది చాలా అసమంజసమైందని చెప్పి మేము సిఐటి తరఫున భావిస్తున్నాం.
ఆ స్టే హైకోర్టుకి ఎందుకని మేము వెళ్ళాము. వెళ్ళినప్పటి నుంచి యూనియన్ నాయకులుగా ఉన్నటువంటి మా పైన అనేక రకమైన ఆరోపణలు చేస్తూ మమ్మల్ని అక్రమ రిపోర్టుల ద్వారా విధుల నుంచి తొలగించడం జరిగింది. ఆ రిపోర్టుల పైన విచారణాధికారి విచారణ చేసినప్పటికీ ఏది కూడా నిర్ధారణ కాలేదు అని చెప్పి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మాకు విధులు కల్పించలేదు. అప్పుడు మేము తిరిగి న్యాయస్థానాన్ని ఆక్ర ఆశ్రయిస్తే ఉన్నత న్యాయస్థానం మాకు ఇంటీరియర్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటివరకు మాకు విధులు కల్పించలేదు. మేమే కాదు, మరికొంతమంది తొమ్మిది మంది కూడా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు చిన్న ఘాట్లు పడ్డాయని యాత్రికులే కూడా వాళ్ళు రాయించడం జరిగింది. ఏమని, మాదే పొరపాటు, మా బిడ్డే కత్తి పట్టుకున్నాడని రాయించినప్పటికీ ఫిర్యాదు లేనప్పటికీ వాళ్ళని కూడా తీయడం జరిగింది.
కొట్టుకోవడం వల్ల బాబుకి బాబుకి పొరపాటున ఆ అబ్బాయి కత్తి పట్టుకోవడం వల్ల తెగింది. అందులో నా పొరపాటు లేదని యాత్రికులు వచ్చి వాళ్ళ రాతపూర్వకంగా వచ్చి అధికారులకు ఇచ్చినారు. అయినా కూడా మా ఉద్యోగాలు మాకు ఇవ్వకుండా ఒకటి రెండేండ్లుగా మమ్మల్ని సాధిస్తున్న స్వామి, మా కుటుంబం జరిగేదే కష్టంగా ఉంది. దయచేసి మా బతుకుతే మాకు ఉద్యోగాలు మాకు ఇప్పించాలిగా కోరుతున్నాము.
బాబుకి గుండు చేస్తున్నాను. అప్పుడు బాబు వచ్చి కత్తి పట్టుకున్నాడు. వాళ్ళని గట్టిగా పట్టుకోమంటే వదిలేశారు. నా తప్పు ఏమీ లేదని వాళ్ళు రాయించినారు కంప్లైంట్. కానీ విధుల్లో తీసేశారు నన్ను. ఇంట్లో జరగడం కష్టంగా ఉంది. నా తప్పు ఏమీ లేదని రాయించినా కూడా డ్యూటీలో తీసేసినారు.
హిందీ పార్టీ రావడం వలన చిన్న పాపకు గుండు చేస్తుండగా చిన్న పాపకు గుండు చేస్తుండగా నాకు వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లము, హిందీ నాకు రాదు. నేను బాగా పట్టుకో అమ్మా అని చెప్తా ఉంటే కూడా వాళ్ళు వినకుండా సరిగా పట్టుకోలేదు. దాని వలన పాప కదలడం వల్ల అకస్మాత్తుగా చిన్న గాయమైనది. దాని వలన నన్ను తెలియకుండా నేను పోయి బయట సెక్యూరిటీకి చెప్పడంతో, అతను వాకీటాకీలో చెప్పడంతో అశ్విని హాస్పిటల్కి నేనే అయ్యో బిడ్డ అని తీసుకెళ్ళాను. కానీ అక్కడ వన్ అవర్ కూర్చోబెట్టేశారు, మెడిసిన్స్ ఏమీ లేవనేసి. కాబట్టి అంతేగాని పార్టీ కంప్లైంట్ కూడా ఏమీ రాసి ఇవ్వలేదు. నన్ను త ఉద్యోగంలో నుంచి తొలగించడం జరిగింది. నాకు తగిన న్యాయం చేసి అందరూ మద్దతు మద్దతు తెలిపి నా ఉద్యోగం నాకు ఇప్పించవలసిందిగా దయచేసి ప్రార్థిస్తున్నాను.